తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ పొన్నం అశోక్ గారు ఖమ్మం జిల్లా విచ్చేసిన సందర్భంగా న్యాయవాదులతో ఉన్న సమస్యలపై ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. మొదటగా ఈ సంబంధించి ఖమ్మం బార్ ఎక్స్ ప్రెసిడెంట్ మల్లీది నాగేశ్వరరావు గారిని మాట్లాడవలసింది.
ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ నందు రాష్ట్ర Congress legal chairman, human rights chairman అయినటువంటి మనం పొన్నం అశోక్ గౌడ్ గారు తెలంగాణ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాపాలన ఏర్పడిన తర్వాత వారు ఈ కాంగ్రెస్ లీగల్ సెల్ అధ్యక్షులుగా ఎన్నో కార్యక్రమాలు చేసి పార్టీ విజయంలో వారి పాత్ర పోషించి ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత అన్ని జిల్లాల్లో పర్యటనలో భాగంగా వారు న్యాయవాదులు ఎదుర్కొంటున్న సమస్యల పట్ల అన్ని జిల్లాల్లో ప్రత్యేకంగా న్యాయవాదులతో సమావేశమై వారు వరంగల్, కొత్తగూడెం తర్వాత ఖమ్మం అనుకోని ప్రోగ్రాం అనుకోకుండా వస్తున్నామని రాత్రి మాకు వేరే ప్రోగ్రామ్స్కి విచ్చేసి కబురు చేయగా మేము అందుబాటులో ఉన్న మిత్రులందరం కలిసి ప్రెస్ మీట్ పెట్టి ముఖ్య ఉద్దేశం ఏమంటే న్యాయవాదులు ఎదుర్కొంటున్న సమస్యలు, న్యాయవాదుల పరిరక్షణ చట్టం కోసం, 41 CrPC కోసం, అలాగే కాంగ్రెస్ పార్టీకి అనాదిగా వస్తున్న న్యాయవాదులు వారి పార్టీలో తగిన ప్రాముఖ్యం, ఇలాంటి అంశాల మీద వారు ఇచ్చేసి ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వారు త్వరలో పెద్ద ఎత్తున ఖమ్మం జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో పెద్ద ఎత్తున ఖమ్మం జిల్లా న్యాయవాదుల సమావేశం ఏర్పాటు చేసి వారు కమిటీలు కూడా అన్ని జిల్లాలకు వేస్తున్నారు. త్వరలో ఖమ్మం జిల్లా కమిటీ కూడా వేయాలని వారు అభిలాషించారు. అందులో పర్యటనలో భాగంగా గతంలో ఉన్నటువంటి కమిటీని గత మే నెలలో రద్దు చేయడం జరిగింది, జూన్లో రద్దు చేయడం జరిగింది. నూతన కమిటీని కూడా త్వరలో ఏర్పాటు చేసి మరి న్యాయవాదుల పక్షాన పార్టీ బలోపేతానికి న్యాయవాదులు మరి పార్టీలో చురుకైన పాత్ర పోషించే వారిని ప్రోత్సహించే ఉద్దేశంతో వారు ఈ కార్యక్రమానికి ఇచ్చారు. మరి న్యాయవాదుల సమస్యలు కానీ, ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజల సమస్యల పట్ల ప్రభుత్వం అందిస్తున్న తీరు పట్ల కానీ మిత్రులు మీరు ఏమైనా అడిగేది ఉంటే మా చైర్మన్ గారు అన్నింటికీ వారు వివరణ మా కాంగ్రెస్.
తర్వాత వేదికను అలంకరించినటువంటి పెద్దలు మళ్ళీ నాగేశ్వరరావు గారికి, బసవపున్నయ్య గారికి, మరి ఇతర పెద్దలందరికీ నమస్కరించుకుంటూ, మరి పొన్నం అశోక్ గౌడ్ గారు మొదటిసారిగా మన ఖమ్మం వచ్చినందుకు మనం వారిని చాలా గ్రేట్గా రిసీవ్ చేసుకుందాం అనుకుంటే కొంత మనకి గ్యాప్ వచ్చింది కాబట్టి నెక్స్ట్ టైం వారు ఎట్టి పరిస్థితుల్లో మనం ఖమ్మాన్ని మనం వారిని రప్పించి ఇక్కడ ఒక పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేసి మరి వారిని మనం సత్కరించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. కాబట్టి సరే, ఈ సమావేశానికి మన కాంగ్రెస్ తీసుకున్నటువంటి సర్కార్ ప్రభుత్వం తీసుకున్నటువంటి పథకాలు ఈ గ్రాస్ రూట్ లెవెల్లో ఇంకా పోవట్లేదు. మరి మనకి రాను రాను కొద్దిగా మన కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రతి పథకాలు ప్రభుత్వంకి ప్రభుత్వంకి చేసే పనులని మన గ్రౌండ్ లెవెల్లో మనం తీసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది.
ఓన్లీ ప్రెస్ మీట్ పెట్టేయండి, స్పీచ్లు అయిపోయింది.
కాబట్టి మన గ్రామ గ్రామాల్లో మన కార్యకర్తలందరికీ ఈ పథకాల గురించి వివరించుకుంటూ మన కాంగ్రెస్ యొక్క ఉనికిని కాపాడుకుంటూ నెక్స్ట్ మరి ఇదే ప్రభుత్వాన్ని కంటిన్యూగా రావడానికి కోసం మనం అందరం కృషి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలకి నమస్కారం.
ప్రెస్ మీట్ ఒకసారి చూసుకోండి. ప్రెస్ మీటింగ్, స్పీచ్ మీటింగ్ మీటింగ్ జనం లేరు, ఎవరితో ఎవరు ముందు మాట్లాడతారు?
ముఖ్యంగా ఇక్కడ ప్రధానంగా ఇక్కడ ఏర్పాటు చేసుకున్న మీ ద్వారా మా యొక్క ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మొట్టమొదటిసారిగా లీగల్ సెల్ చైర్మన్గా మొట్టమొదటిసారిగా విచ్చేసిన అశోక్ గౌడ్ గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులు ఎదుర్కొంటున్న అపరిష్కృత సమస్యల్ని సాధించేందుకు తన వంతు ఎన్నికైన నాటి నుంచి వ్యక్తిగతంగా హైకోర్టులో ప్రాక్టీస్ ఉన్నప్పటికీ ఎవరు ఏ సమస్య చెప్పినా స్పందిస్తూ ప్రతి సమస్య మీద పరిష్కారానికి ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా ముఖ్యంగా మనకి 41 CrPC అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల్ని సాధనలో మున్ముందు పరిష్కారానికి కృషి చేస్తారని, కృషి చేయాల్సిన అవసరం ఉందని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి మన లీగల్ సెల్ మొదటి నుంచి అనుసంధానకర్తగా ఉంటూ అనేక విధాలుగా మన వృత్తిపరంగా మనం పార్టీకి ఏ విధంగా మనం సహాయం చేయగలం అనే దాని మీద ఆలోచన చేస్తూ అనేక విధాలుగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కానించి, తెలంగాణ ప్రభుత్వ ఏర్పాటు కానించి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ఏర్పాటులో మన పాత్ర ఉందని ప్రభుత్వం భావిస్తూ ఉంది.
ఎగ్జామ్ ఉందన్న, డాటర్కి ఎగ్జామ్ ఉంది, నేనే తీసుకెళ్ళాలా? 1:30కి నేను లెఫ్ట్, 2కి ఎగ్జామ్.
అదేవిధంగా ఇంకా మున్ముందు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టబోయే అనేక కార్యక్రమాలని మనం మన స్థాయిలో, న్యాయవాద స్థాయిలో మనం కృషి చేయాల్సిన అవసరం ఉంది. దానికి మనం వంతు కృషిగా కృషి చేస్తామని, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కోర్టుల్లో అనేక పదవులు భర్తీ చేయాల్సి ఉంది. దాని మీద కూడా 4-5 సార్లు మనం పొన్నం అశోక్ గౌడ్ గారిని కలవడం జరిగింది. ఆయన కూడా ముందు వచ్చి అనేక మంది అధికారులు, మంత్రులతో సమన్వయంతో ముందుకు పోతున్నారు. ముఖ్యంగా మన ఖమ్మం జిల్లాలో ఖాళీగా ఏర్పడి ఉన్న అనేక పదవుల భర్తీకి త్వరలో అశోక్ గౌడ్ గారి నాయకత్వంలో సానుకూలత నిర్ణయాలు వస్తాయని ఆశిస్తూ, అదేవిధంగా ఈ సమావేశాన్ని అనుకోకుండా ఏర్పాటు చేసిన ఇంత పెద్ద ఎత్తున వచ్చిన నా తోటి న్యాయవాద మిత్రులందరికీ, అదేవిధంగా త్వరలో జిల్లా వ్యాప్తంగా అన్ని కోర్టుల నందు ఉన్న న్యాయవాదులు, అంటే కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కాంగ్రెస్ పార్టీ న్యాయవాదులతో మా ముగ్గురు మంత్రులతో కలిసి ఒక సమావేశం ఏర్పాటు చేయాలని అశోక్ గౌడ్ గారు నిర్ణయించారు. త్వరలో దాని తేదీ నిర్ణయించి పెద్ద ఎత్తున ఇదే సంజయ్ రెడ్డి భవన్లో ఒక కార్యక్రమాన్ని నిర్వహించి న్యాయవాదుల సమస్యల మీద ప్రభుత్వ స్పందన కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా అన్ని పరిష్కారాలకు మన అధినాయకుడైన మన లీగల్ సెల్ నాయకుడు మున్ముందుకు పోతూ మనకున్న ప్రతి అవకాశాన్ని న్యాయవాదిగా మనకున్న లీగల్ సెల్ బాధ్యులుగా మనకున్న అవకాశాన్ని మున్ముందు తీసుకోవడంలో కృషి చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశాన్ని.
ఎదుర్కొంటున్న ముఖ్యమైన సమస్య న్యాయవాదుల పరిరక్షణ చట్టం. న్యాయవాదుల మీద జరుగుతున్న రాష్ట్ర వ్యాప్తంగానే దేశవ్యాప్తంగానే దాడులు విషయంలో పార్లమెంట్లో చట్టం చేయాలని గత కొంతకాలంగా న్యాయవాద అన్ని సంఘాల, అన్ని పార్టీల న్యాయవాద సంఘాలు ఆందోళన చేస్తూ ఉన్నాయి. మా చైర్మన్ గారికి మా ఖమ్మం జిల్లా నుంచి సూచించేది ఏమనగా, ప్రతిపక్ష నాయకులు, మన జాతీయ కాంగ్రెస్ ముఖ్య నాయకులు, ప్రతిపక్ష నాయకులు శ్రీ రాహుల్ గాంధీ గారి దృష్టికి ఈ విషయాన్ని మేము లీగల్ సెల్ స్టేట్ కమిటీ తరఫున వారి దృష్టిలో పెడితే, వారు ప్రతిపక్ష హోదాలో ఉన్నారు కాబట్టి పార్లమెంట్లో దానికి ఒక శాంటిటీ ఉంటుంది. కనుక వారి మన రాహుల్ గాంధీ గారి దృష్టికి కూడా ఈ న్యాయవాదుల పరిరక్షణ చట్టం 41 CrPC అమలుపై కూడా చర్చించి వారికి వినతిపత్రం ఇవ్వాల్సిందిగా కూడా వారికి సూచిస్తూ వారు కొనసాగిస్తారు.
మేము యాక్చువల్గా కొత్తగూడెంలో మీటింగ్ ఉండే నిన్న. మేము నిన్న ఒక ప్రైవేట్ కార్యక్రమానికి వచ్చాము. ప్రైవేట్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పిలిచారు ఇక్కడికి అతిథిగా, దానికోసం వచ్చాను. ఆ సందర్భంగా అందరు న్యాయవాదులతో మిత్రులతో ఇంటరాక్షన్ పెట్టుకుందాం అనుకుని నిన్న భద్రాచలం మేము కొత్తగూడెం కూడా వెళ్ళాం. అక్కడ చాలా మంది న్యాయవాదులు కలిశారు. ఈరోజు సండే హాలిడే కాకపోతే సండే అయినప్పుడు కూడా మీ అందరు కూడా కలిస్తే అందరు కలిసినట్టు ఉంటుందని ఎవరైతే అందుబాటులో ఉన్న న్యాయవాదులను కూడా ఇక్కడికి రమ్మని కోరి వాళ్ళ సమక్షంలో ఏంటంటే కొన్ని డిస్కషన్స్ ఏముంది, ఖమ్మంలో ఇష్యూస్ ఏమున్నాయి, ప్రాబ్లమ్స్ ఏమవుతుంది న్యాయవాదులకు అయితే, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఈరోజు అధికారంలో ఉన్నప్పుడు మనం లీగల్ సెల్ తరఫున వాటికి సహకారాన్ని అందించాల్సి ఉంది. అంటే ఇక్కడ చాలామంది మిత్రులు చెప్పింది ఏంటంటే చాలా రోజుల నుంచి కూడా అంటే 1 ఇయర్ అయిపోయింది గవర్నమెంట్ వచ్చి, ఇంకా పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ వేకెన్సీలు అలాగే ఉన్నాయి, వాటి ఫిలప్ కాలేదు. కొన్ని స్టాండింగ్ కౌన్సిల్ కూడా వేకెన్సీ ఉన్నాయి, వాటి కూడా ఫిలప్ కాలేదు అని ఒక వాళ్ళ సమస్య నా దృష్టి తీసుకొచ్చారు. దాన్ని మీతో పంచుకుందామని ఈరోజు మీతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం కోరంగానే వాళ్ళు పాపం ముందుకొచ్చి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. వారందరికీ కూడా కృతజ్ఞతలు. ఈ సందర్భంగా మీకు ఈ ఏదైతే ఇప్పటివరకు లా ఆఫీసర్స్ అపాయింట్మెంట్ కాలేదో ఆ విషయంలో నేను గతంలో కూడా ముఖ్యమంత్రి గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాను. ఇప్పుడు కూడా మళ్ళీ పోయినాక వెంటనే, ఎందుకంటే చాలా పబ్లిక్ సంబంధించిన విషయాలు, ఇటు న్యాయవాదులు అటు పబ్లిక్ ఏదైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ కానీ జీపీలు కానీ స్టాండింగ్ కౌన్సిల్ కానీ లేకపోవడం వల్ల మీకు తెలుసు. ఎందుకంటే ప్రతిరోజు ఎంతోమంది పాపం బాధితులు ఎవరైతే కష్టాలకు నష్టాలకు కూర్చి కోర్టుకు వస్తారు, ఎందుకంటే వాళ్ళకి న్యాయం జరుగుతుందని. ఆ న్యాయ వ్యవస్థలో డిలేకు కారణం మనం కాకూడదు కాబట్టి వాటిని వీలంత తొందరగా ఫిలప్ చేయాలని కూడా నేను ఇక్కడ నుండి పోయిన తర్వాత వాళ్ళ ముఖ్యమంత్రి గారిని మా మంత్రులను కలిసి కోరుతాను. అందులో భాగంగా ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఆర్గనైజేషన్ కూడా చాలా ఇంపార్టెంట్. మాకు ఏంటంటే మేము ఎన్నికల మేనిఫెస్టోలో కూడా అడ్వకేట్స్కి సంబంధించి ఒక 5 మేనిఫెస్టోలో ఇంపార్టెంట్ థింగ్స్ పెట్టాము. వాటిలో ఒకటి ఏంటంటే advocates protection act. Advocate protection act already తయారైంది. రేపు 5th నాడు బహుశా క్యాబినెట్లో అప్రూవల్ అయ్యి మా చట్టంగా మారబోతుంది. ఇది అందరికీ కూడా ఎప్పటి నుంచి గత కొన్ని సంవత్సరాల నుంచి అడ్వకేట్స్కి ఒక ప్రాబ్లం ఉండే, బాధ ఉండే, అరే అందరికీ డాక్టర్స్కు ప్రొటెక్షన్ యాక్ట్ వచ్చింది, వాళ్ళకు వచ్చింది, వీళ్ళకి వచ్చింది, మరి అడ్వకేట్స్ మీద కూడా దాడులు జరుగుతున్నాయి, మాకెందుకు లేదు ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ఒకటి. అట్లనే జర్నలిస్టులకు కూడా ఒక ప్రొటెక్షన్ యాక్ట్ ఉంది. ఇట్లనే అడ్వకేట్స్ కూడా ఈ మన క్యాబినెట్లో తీర్మానమై త్వరలో చట్టంగా రాబోతుంది. ఈ విషయాన్ని న్యాయవాదులు గమనించాలి. రెండవది ఏమైంది, 2019 తర్వాత కొత్త న్యాయవాదులు చాలామంది ఎన్రోల్ చేసుకున్నారు. వాళ్ళు ఎవరికి కూడా ఇన్సూరెన్స్ లేదు. ఇన్సూరెన్స్ అంటే చాలా ఇంపార్టెంట్ ఈరోజు. ఇన్సూరెన్స్ లేకపోతే ఏంటంటే ఏ హాస్పిటల్ బిల్స్ కూడా మనం భరించే పరిస్థితి లేవు. కాబట్టి మా యువ న్యాయవాదులకు కూడా ఇమ్మీడియట్గా న్యాయం చేయాలంటే ఏంటంటే ఇన్సూరెన్స్ కార్డ్స్ ఇవ్వాలి, వాళ్ళకు కూడా కొత్తగా ఎన్రోల్మెంట్ చేసుకోవాలనేది ఒక కోరిక ఉంది. దాన్ని కూడా ఇప్పుడు ఇమ్మీడియట్గా మేము అంటే ఆల్రెడీ కార్డ్స్ నెక్స్ట్ అసెంబ్లీలో పెడతామన్నారు. పెట్టి ఏంటంటే బడ్జెట్ పెంచాలి. గత ప్రభుత్వం 100 కోట్లు ఇస్తే 100 కోట్లు సరిపోతలేదు. ఎందుకంటే దాన్ని కాకుండా అడిషనల్ కూడా ఫండ్స్ ఇస్తే కూడా ఈచ్ ఒక అడ్వకేట్కు 2 లక్షల రూపాయలు అంటే ఇలా మెడికల్ బిల్స్ తడిచి మోపడవుతున్నాయి కాబట్టి 2 లక్షలు సరిపోవు. 5 లక్షలకు పెంచాలన్నప్పుడు రాష్ట్ర బడ్జెట్లో దాని బడ్జెట్ కేటాయింపులు చేయాల్సి ఉంటుంది. ఈ బడ్జెట్లో కేటాయింపులు అనేది మళ్ళీ ఇక్కడ నుంచి కూడా మేము మంత్రులకు ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. రెండవది. మూడవ ఇష్యూ ఏంటంటే చాలామంది న్యాయవాదులకు ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే స్కాలర్షిప్లు కొత్తగా వచ్చిన బలహీన వర్గాలకు చెందిన అడ్వకేట్లు చాలామంది ఎన్రోల్మెంట్ అవుతున్నారు. ఎందుకంటే రేపటి రోజున ఇంతకుముందు ఎట్లయితే ఇంజనీరింగ్కు డిమాండ్ ఉండనో ఈరోజు న్యాయ వృత్తికి డిమాండ్ ఉంది. అంటే అన్ఎంప్లాయ్మెంట్కు నిర్మూలనకు ఒక అడ్వకేట్లు అనేటోళ్ళు కూడా చాలా ముఖ్యమైన పాత్ర. కాబట్టి నువ్వు ఎంతోమంది రిక్రూట్మెంట్ చేయలేవు గవర్నమెంట్ జాబ్లలో. ఇప్పుడు సెల్ఫ్ ఇది ఇండివిజువల్ ప్రొఫెషన్ కాబట్టి ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళకు కూడా స్టార్టింగ్లో మనం కొంచెం ఆసరా ఇస్తే వాళ్ళంతా కూడా సెటిల్ అయ్యి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం దీని మీద కూడా ఆలోచించడానికి, ఎందుకంటే మన మేనిఫెస్టోలో ఉంది, దాన్ని చేస్తున్నాం. అది మన కాకపోతే పాత కమిటీలు అన్నీ రద్దు చేయడం జరిగింది గతంలోనే, జూన్లో రద్దు చేసి. అయితే ఖమ్మంకు ఎప్పుడు వస్తామంటే ప్రతిసారి అందరినీ ఏమంటారు దాన్ని కలవడం లేదు, కలవడం వల్ల ఎంత డిలే అయింది. అంటే ఓన్లీ ప్రిపరేటరీ మీటింగ్కి వచ్చాము ఇక్కడికి. అంది వేలో నెక్స్ట్ ఒక 10-15 డేస్లో ఒక మంచి మీటింగ్ జరుగుతుంది, లీగల్ సెల్ మీటింగ్. దాంట్లో మేము కొత్త కమిటీ కూడా అందరు ఎమ్మెల్యేలు, మంత్రులు, మాకు సంబంధించిన కార్యకర్త, మా న్యాయవాద మిత్రులు ఉంటారు కదా, వాళ్ళందరినీ సమీకరించి మంచి కమిటీ కూడా ఇస్తాం. మీకు కూడా మన వాళ్ళకి ఎవరికి ఎలాంటి సమస్య ఉన్నా మా లీగల్ సెల్ తరఫున, అంటే ప్రజలు ఎవరికి అవసరం ఉన్నా వాళ్ళ ప్రజల సమస్యలు పరిష్కరించడానికి న్యాయవాదులు ఎప్పుడు ముందుంటారు. అందులో కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ ఇంకా ముందుండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.